Hello hi, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ నా కిచెన్లో ఏం వండుకుంటున్నానంటే తెల్ల గల్జేరు కూర. తెల్ల తెల్ల గల్జేరు మనకు ఇప్పుడు వర్షాకాలం కదా, ఎక్కడంటే అక్కడ మొలుస్తుంది. కొన్ని ఎర్రది ఉంటుంది, ఎర్రదైతే తినరంట. మరి మా అమ్మ కూడా చెప్పింది, తెల్ల మళ్ళీ తెల్లదంటే గ్రీన్గానే ఉంటాయి కాడలు అంతా కూడా, అది తింటాము చెప్పిండ్రు. కానీ హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మనం ఇవాళ ఈ మధ్యలో చాలామంది చెప్తున్నారు, మన డాక్టర్లు, ఆయుర్వేదిక్ డాక్టర్లు వాళ్ళు వీళ్ళు కూడా, అది Medicinal values ఎక్కువ ఉంటాయంట, మనకు ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ పెరుగుతుంది, కిడ్నీ మెయిన్ కిడ్నీలకు చాలా బాగా పనిచేస్తుంది వారానికి టూ డేస్ తిన్నా కూడా అని చెప్తున్నారు. మనము మనకి ఎప్పుడో సీజన్లో దొరుకుతుంది కూర, ఎప్పుడంటే అప్పుడు ఉండదు. కానీ అందుకని ఉన్నప్పుడు దొరికినప్పుడు మనము వండుకొని తిందామని అంతే. ఇంకా మనం మనకు ఎప్పుడు అవైలబుల్ ఉంటే అప్పుడు వాడుకోవాలి. దానికి ఏమేమి పడతాయి, ఎట్లా ఉండాలనేది చూపిస్తాను నేను. ఇంకా చూసింటే ఇది నేను ఇవి అట్లా ఇట్లా ఆకులు తెంపుకొని, ఆకులు ఆకులే తెంపుకోవాలి, కాడలు ఉడకవంట. అందుకని నేను కూడా ఎప్పుడేం కాడలు వేయము. నేను కూడా ఇదే ఫస్ట్ టైం వండడం, అంటే అమ్మ వాళ్ళు వండేది చూ, కానీ నేను వండడం అయితే ఫస్ట్ టైం. నాకు మనకు దొరకదు ఎక్కువ, ఊర్లల్లో అయితే చాలా బాగా దొరుకుతుంది. ఇది తెల్ల గల్జేరు కూర, పునర్నవ ఆకు అంటారు కదా అది. దీంట్లోకి ఉల్లిపాయలు, వెల్లుల్లి తరుగు, కొంచెం ఆకుకూరలలో ఎల్లిపాయలు సన్నగా తరిగేసుకుంటే బాగుంటాయి. తాలింపులోకి కరివేపాకు, కొత్తిమీర. నేను పెసరపప్పు వేసి వండుతున్నాను. కొంచెం నానబెట్టుకున్నాను పెసరపప్పు. ఎంత అంటే ఇక మనకి ఎంత అవసరం ఉంటే అంత వండు వేసుకోవచ్చు. ఇది పెసరపప్పు ఎక్కువ కొలత అనేది ఏముండదు, అందాజతోని కొంచెం నానబెట్టాను నేను. ఇది పచ్చిమిర్చి నేను దీంట్లో సన్నగా గ్రేట్ చేసి వేసేసుకుంటాను నేను, అందుకని ఇందులో కడిగి ఇందులో తుంపేసేసుకున్నాను పచ్చిమిర్చి. ఇంకా సాల్ట్, ధనియాల పొడి వేసేటప్పుడు చూపిస్తా. సింపుల్, మనకి ఏం ఎక్కువ అవసరం ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవు. ఇప్పుడు మనం తాలింపు చేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని వండుకుందాము. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. నేను ఐరన్ కడాయిలోనే వండుకుంటున్నా. మనము ఇది ఇది కూడా ఒక హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఐరన్ కడాయిలో వండుకుంటే మనకు ఐరన్ కొంచెమన్నా వస్తుంది అని అంటారు.
దీంతో ఇది ఫిఫ్టీ ఎంఎల్ అండి, ఒక ఫిఫ్టీ ఎంఎల్ వేసుకున్నాను నేను. నాకు ఇది ఉంటుంది కొలతకు ఇట్లా. మేము ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం కొనుక్కున్నాము, ఫార్టీ ఇయర్స్ బ్యాక్. ఇది ఎప్పుడు ఇది యూజ్ చేస్తూ ఉంటాను నేను. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఆనియన్స్ వేస్తున్నా, వెల్లుల్లి తరుగు. ఆకుకూరల్లో ఎప్పుడైనా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. పాలకూర అయినా తోటకూర అయినా వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేస్తేనే మనకు అది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు, పసుపు, ఒక పావు టీ స్పూను, ఇదిగోండి ఇందులో ఇట్లా సన్నగా గ్రేట్ చేసుకొని వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఇప్పుడు మనం ఈ కూర వేసేసుకుందాం. ఇది కొంచెం అంతా మంచిగానే వేగిపోయాయి కదా, మరి ఎర్ర కానక్కర్లేదు. ఇప్పుడు ఈ కూర వేసేసుకుందాం ఫస్ట్.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. తర్వాత పప్పు వేసుకుందాం మనం. చూస్తుంది ఇప్పుడు మనం ఈ పప్పు నానబెట్టుకున్న పప్పు వేసేసుకుందాం. ఒక రెండు నిమిషాలు దీన్ని ఇట్లనే మూత పెట్టేద్దాము. మూత పెట్టిన తర్వాత సాల్ట్ అవన్నీ వేసేసుకుందాం మనం. ఇదిగో చూసిందా, ఇట్లా మంచిగా మగ్గిపోయింది. మనం సాల్ట్ వేసుకుందాం ఇప్పుడు. ఒక స్పూన్ వేసాను. ధనియా పౌడరు, కొత్తిమీర, ఇవన్నీ మంచిగా కలిసేట్టు కలిపేసుకుందాం మంచిగా. ఇప్పుడు దీంట్లో మనము ఒక హాఫ్ కప్పు పాలు వేసుకుందాము.
మనం కాగి చల్లారేసుకున్న పాలు, ఏ ఆకుకూరైనా కొంచెం పాలేసి వండుకోండి. మీరు చూ చూడండి, వండకపోతే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇట్లా పప్పులేసి ఉట్టి పాలకూర అయినా తోటకూర అయినా చాలా బాగుంటుంది. మనకి పప్పు కొంచెం ఉడకాలి కదా, కొద్దిగా ఈ పాలు కొంచెం ఈ వాటర్ వేసేసుకుంటే మనకి ఇది మంచిగా ఉడికిపోతుంది. మంచి కమ్మటి టేస్ట్ వస్తుంది ఇది మనకు పాలు వేసుకుంటే మాత్రము. నేనైతే పాలకూర, తోటకూర అన్ని వీటిలలో, పొనగంటి కూర వీటిలలో అన్నిట్లలో పాలు వేస్తాను, కూరగాయలలో వేసినట్టు చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాలు దీన్ని ఉడకనిద్దాం. పప్పు కూడా మనకి ఇట్లా అంటే మెదిపితే పలుకు లేకుండా ఉండాలి, ఉంటేనే అప్పుడు బాగుంటుంది పప్పు. మరి మెత్తగా ముద్దలాగా కావద్దు. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. మన కూర అయిపోయింది రెడీగా. పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది చూడండి మంచిగా. ఇప్పుడు స్టవ్ ఆపేసిన నేను ఇది బౌల్లోకి తీసుకుందాం మనం. ఇదిగో చూసిండ్రు, మన కూర రెడీ అయిపోయింది. పెసరపప్పు తెల్ల గరిజేరు కూర, తెల్ల గలిజేరు తెల్ల గలిజేరు కూర చూడండి మంచిగా బాగుంది. స్మెల్ సూపర్ ఉంది, బాగుంది. రైసు చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. పుల్కా, చపాతీ, రైసు వేడివేడి అన్నంలో ఇది పెట్టుకొని తినాలి, చాలా బాగుంది. మీరు కూడా చూడండి, చెయ్యండి. మనం కొంచెం ఆకు వేసుకొని వండుకున్నా కూడా మనం ఒక మెడిసిన్ తిన్నంత వాల్యూ ఉంటుంది ఇది. అందుకని మనకు వీలున్నప్పుడు వండుకోండి, మనకు దొరికినప్పుడు మీకు కూర అవైలబుల్ దొరుకుతుంది అనుకోండి, అప్పుడు వండేసుకోవచ్చు. ఇది చాలా చాలా హెల్త్ హెల్త్ విషయంలో ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా వండుకోండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు మీరు మాత్రం ఇది వండుకోండి, అందరికీ చెప్పండి, మీరు కూడా షేర్ చేయండి. Thank you for watching.